హాయ్ గాయ్స్, ఈరోజు మా అమ్మ కొబ్బరి నూనెతో బూరెలు చేస్తుందన్నమాట. అది ఎలా చేయాలో మీకు ప్రాసెస్ చూపిస్తాను. Let's start. So దానికోసం అయితే ఫస్ట్ మీరు కోకోనట్స్ ఉంటాయి కదా, దాని వెనకాల చిప్ప ఉంటుంది కదా, చిప్ప మొత్తం తీసేసి జస్ట్ లోపల ఉన్న కొబ్బరికాయ మాత్రం తీసుకోండి. దాన్ని మిక్సీలో వేసి, ఇగో మా మమ్మీ చూపిస్తుంది కదా, అలా పౌడర్లా చేసేసుకోండి. ఆ పీసెస్ మొత్తం ఒకటేసారి అవ్వవు కాబట్టి మా అమ్మ 2 టైమ్స్ చేసిందనమాట. సో అది. అండ్ ఇది బెల్లం తీసుకుని అందులో వేసేసేయండి. వేసేసి దాన్ని మంచిగా కలిపేసేయండి. బెల్లం మొత్తం అంటే ఒకసారి కలపండి అలా మంచిగా, ఆ బెల్లము కొబ్బరి కలిపేంత వరకు కలిపేసేయండి. సో అంటే ఇది మళ్ళీ మనం స్టవ్ మీద పెడతాం కదా, అప్పుడు బెల్లం ఒకటి పైన ఉంచి కొబ్బరి మొత్తం కింద ఉండిపోతే మాడిపోతుంది, ప్లస్ మంచిగా కూడా ఉండదు. కాబట్టి ఒకసారి కలిపేసేయండి. సో ఇలా ఒకసారి చేత్తో కలిపేసుకోవాలన్నమాట. అండ్ కొంచెం వాటర్ వేసేసేయండి. Then stove on చేసి అండ్ స్టవ్ మీద దీన్ని పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత క్యాప్ అయితే పెట్టేసుకోండి. Then కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ 25 మినిట్స్ తర్వాత అయితే ఇలా ఉంటుంది మీకు. సో ఇలా ఉన్నప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి మంచి. అదే ఒకసారి అంటే బెల్లం ఇంకా రెడీ అవ్వలేదు కదా, సో రెడీ అయ్యేదాకా ఒకసారి బాగా అదే బెల్లం మొత్తం కరిగిపోవాలన్నమాట మనకి. సో అలా రావాలి అందుకని చెప్పి. Then దాన్ని అయిపోతుంది, ఇంకా బెల్లం కరిగాక పక్కన పెట్టేసుకోండి. దాన్ని ఇంకొక గిన్నె తీసుకుని, ఇది గుండెపప్పు, మా అమ్మ అయితే ఒక గ్లాస్ గుండెపప్పు వేసింది ఒక గిన్నెలో. అండ్ ఇంకొక గిన్నె తీసుకుని అందులో ఇదేంటి బియ్యం పిండి, డిమార్ట్లో తీసుకొచ్చిన బియ్యం పిండి అనమాట. ఇదైతే 3 గ్లాసెస్ ఆఫ్ బియ్యం పిండి వేసింది. అండ్ ఇందాక గుండుపప్పు తీసుకుంది కదా, అదైతే 3 టైమ్స్ వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను వాష్ చేసింది చూపించలేదు. సో యా, అండ్ ఈ బియ్యం పిండిని కూడా కొంచెం సాల్ట్ అయితే వేసేసి బాగా మిక్స్ చేసేసుకోండి. అంటే పొడి పిండి కదా, కొంచెం స్మెల్ కింద వస్తుంది. దీన్ని కూడా అది ఆ పప్పు ఎప్పుడైతే నానబెట్టుకుంటారో ఇది కూడా అప్పుడే నానబెట్టుకోండి, ఎందుకంటే ఆ స్మెల్ అనేది పోతుంది. Then cap పెట్టేసేయండి, అంతే, ఒక సైడ్కి ఉంచేసేయండి. Then మనకి ఇందాక కొబ్బరి అండ్ <laughs> నేను మాడగొట్టేసాను, అది మా అమ్మ స్టవ్ ఆఫ్ చేయమంటే నేను మర్చిపోయాను. మా అమ్మ బయటికి వెళ్ళింది, 15 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేయండి. నేను లవ్ గురు మూవీ చూస్తూ మర్చిపోయాను అనమాట. మా తమ్ముడు కూడా మా అమ్మ వచ్చాక మా అమ్మ ముఖం చూసాక గుర్తొచ్చిందంట. సో ఇలా లడ్డూస్ అయితేనే లేవో చూసుకుని పెట్టుకోండి. Then మా అమ్మ గుండుపప్పు నానబెట్టింది కదా, 1 గ్లాస్ ఆఫ్ గుండుపప్పు, అది ఒకసారి మళ్ళీ వాష్ చేసేసుకోండి. సో మనం ఎంత నానబెట్టుకున్నా కొంచెం క్రిములు అవి వస్తాయి కదా, జర్మ్స్ అవి, సో అందుకు. అండ్ ఆ పప్పుని కొంచెం ఒక 2-3 ఐస్ క్యూబ్స్ వేస్తే మీకు వాటర్ అవసరం లేదు, ప్లస్ పిండి కూడా చాలా బాగా వస్తుంది అనమాట. అందుకే మా అమ్మ ఐస్ క్యూబ్స్ వేస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తే మీరు కూడా ఐస్ క్యూబ్స్ ప్రిఫర్ చేయండి. అండ్ then మనం నానబెట్టుకున్నాం కదా బియ్యం పిండి, దాని మీద కొంచెం కొంచెం వాటర్ చూసారా ఎలా వచ్చేసాయో. It's okay, అలా వచ్చినా ఏం కాదు. Then ఈ గుండెపప్పు పిండి చేసుకున్నాం కదా, దీన్ని కూడా అందులో వేసేసేయండి. ఆ పిండి పడాలా వద్దా పడాలా వద్దా అన్నట్టు పడుతుంది. మా అమ్మ కొంచెమే వేసినట్టుంది. సో దాన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకోండి. అండ్ మంచిగా అదే ఆ బియ్యం పిండి అండ్ ఇప్పుడు మనం అదే మిక్సీ జార్లో వేసి మిక్స్ చేసుకున్నాం కదా, ఆ పప్పుని కూడా మొత్తం కలిపేసుకోండి మంచిగా. మా అమ్మ కలుపుతుంది చూడండి, అలా మంచిగా కలిపేసుకోండి. సో మా అమ్మ చూపిస్తుంది అగో ఆ కన్సిస్టెన్సీలోకి రావాలంట. సో అలా వచ్చిన తర్వాత పక్కన పెట్టుకోండి. Then మళ్ళీ మా జిజ్లిపై స్టవ్ దించక దించక స్టవ్ అది, సో ఊరికే కదులుతూ ఉంటుంది. Okay, jokes apart. And then ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసేసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తే ఇంకా ఎక్కువ ఆయిల్ తీసుకోండి. మా అమ్మ కొంచెం చేస్తుంది కాబట్టి కొంచెమే ఆయిల్ తీసుకుంది. I mean వీటికి అది కొంచెమే, ఇంకా ఆయిల్ ఉంటుంది. అది మా అమ్మ దేనికో దానికి యూస్ చేసేస్తుంది. కర్రీస్లో యూస్ చేయదు, because already use చేసింది కదా, కర్రీ టేస్ట్ పోతుంది అని చెప్పి కర్రీస్లో అది యూస్ చేయదు, వేరే దానికి దేనికైనా యూస్ చేస్తుంది. సో ఇందాక చెప్పా కదా, అది దీన్ని మా ఆంధ్రాలో కొబ్బరి నూజు అంటారు, మరి తెలంగాణలో ఏమంటారు నాకైతే తెలీదు. సో నేను కొబ్బరి నూజు అనే అంటున్నా. అండ్ నాకు ఇదైతే ఉత్తిగా తినడం అంటే నాకు చాలా ఇష్టం. ఇది అంటే దగ్గు ఎక్కువ వచ్చేస్తుంది కాకపోతే, బట్ చాలా బాగుంటుంది అండ్ నాకు చాలా ఇష్టం. అండ్ ఎవరికైనా బాగా నచ్చేస్తుంది. ఈవెన్ ఇప్పుడైతే షాప్స్లో కూడా అమ్మేస్తున్నారు కదా, 5-5 రూపీస్కి ఒక్కొక్క లడ్డు అని చెప్పి ఒక్కొక్క లడ్డు అన్నట్టు అమ్మేస్తున్నారు. సో అదనమాట. ఇంకా వాటిని అన్నిటినీ కూడా ఇగో మా అమ్మ చూపిస్తున్నట్టు అన్నీ కూడా బాల్స్లా చేసేసుకోండి. ఏంటి అన్నీ అమ్మ చూపిస్తున్నట్టు అమ్మ చూపిస్తున్నట్టు అంటున్నారా? యాక్చువల్లీ వీడియో కూడా మా అమ్మనే తీసుకుంది. ఒక చేత్తో చేస్తూ ఒక చేత్తో వీడియో తీసుకుంది పాపం. మమ్మీ నేను తీస్తాను మమ్మీ అంటే, లేదు ఐషు కూర్చో, చాలా పని చేసేస్తున్నావు ఇంట్లో కూర్చో అని చెప్పి మా అమ్మనే చేసుకుంది. జస్ట్ నాకు వీడియో ఎడిటింగ్ చేసి పెట్టా, మిగతాదంతా నేను చూసుకుంటానని చెప్పింది. సో ఎంత కాదన్నా అమ్మ కదా, ఇంకా వినదు మా అమ్మ మన మాట. సో అది. అండ్ ఈ లడ్డూస్ అండ్ పిండి అండ్ గ్యాస్ మీద ఆయిల్తో కడాయి అన్నీ రెడీగా ఉన్నాయి. ఈ లడ్డూస్ చేసుకునే లోపల మనకి ఆ ఆయిల్ ఏదైతే ఉందో అది హీట్ ఎక్కిపోతుంది, అందుకే ముందే వేసి స్టవ్ ఆన్ చేసి పెట్టిందనమాట. అది మ్యాటర్, మళ్ళీ ఎందుకు అనుకోకండి. అండ్ మా అమ్మ ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెప్పి చూస్తుంది. Then ఆ బాల్స్ ఆ పిండిలో వేసేసుకుని ఇలా ఈజీగా వచ్చేస్తుంది. అంటే ఊరికే ఆ ప్లేట్లో పెట్టి మళ్ళీ ఇందులో వేసి అలా అవసరం లేదు. కొన్ని బాల్స్ అయితే ఇందులో వేసుకుని అప్పుడు మీరు డైరెక్ట్ ఆయిల్లో అయితే వేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది మీకు కూడా ప్రాసెస్. సో మా అమ్మ చూపిస్తున్నట్టు మంచిగా దాని మీద మొత్తం అదే ఆ కొబ్బరి లడ్డు మీద మొత్తము ఆ పిండి వచ్చేటట్టు అయితే వేసుకోండి. కొంచెం చిన్నగా తీయండి, లేదంటే ఒక సైడ్ ఏమో కొబ్బరి ఉంటుంది, ఇంకొక సైడ్ మొత్తం పిండి ఉంటుంది. స్టార్టింగ్ చేసే వాళ్ళకి కొంచెం కష్టం ఉంటుంది, బట్ ట్రై చేయండి, వచ్చేస్తుంది, చాలా ఈజీగానే ఉంటుంది. ఒక 2-3 వేసేసరికి సెట్ అయిపోతారు మీరు కూడా. సో యా, అండ్ దాన్ని అలా ఒక్కొక్కటి ఒక్కొక్కసారి ఫ్లిప్ చేసుకుంటూ, ఒక్కొక్కసారి కదా ఒక్కొక్కసారి ఫ్లిప్ చేసుకుంటూ వీటినైతే బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా అయితే బాగా ఫ్రై చేసేసుకోండి. లోపలికంటా కుక్ అవ్వాలి కదా మనకి, ఈ అంటే పిండి లోపల కొబ్బరి ఉండ పెట్టాం, అది ఆల్రెడీ కుక్ అయి ఉంటుంది, బట్ బయట కుక్ అవుతుంది. బట్ ఆ కొబ్బరి లడ్డూకి బయటకి మధ్యలో కొంచెం పిండి అయితే ఉంటుంది కదా, ఆ పిండి కూడా కుక్ అయ్యేలాగా చూసుకోవాలి కాబట్టి కొంచెం మంచిగా చూసుకోండి. సో మా అమ్మ అయితే ఒక రౌండ్ అయితే అయిపోయింది, I mean ఒకసారి అయితే వేసేసింది. ఇది నెక్స్ట్ రౌండ్. సో ఇక్కడ నుంచి నేను వీడియో ఈ జస్ట్ ఈ కొంచెం పార్ట్ మాత్రమే నేను వీడియో తీసాను. ఇందాకది కూడా మా అమ్మనే తీసుకుంది. నేను ఎంత చెప్పినా వినదు, ఏం చేస్తాను గైస్, నా తప్పేం లేదు, నేను తీస్తానంటాను, మా అమ్మే వద్దంటది, నా తప్పు కాదు guys, it's not my fault. So yeah, and ఇంకా సెకండ్ రౌండ్ కూడా వేసేసి, ముందు వేసి ఆల్రెడీ మేము మెక్కేసాం, అయిపోయింది కాబట్టి మీకు ఆ ప్లేట్లో కనిపించట్లేదు, మళ్ళీ పెట్టిన వీడియోనే పెట్టాను అని చెప్పకండి, అంతే ఇంకా అయిపోయింది. And like, share, subscribe to my channel. Bye guys.